సులభంగా డబ్బులు సంపాదించి జల్సాలు చేయడానికి ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న ముగ్గురు దొంగలు అదుపులోకి తీసుకున్న పేట్ బషీరాబాద్ పోలీసులు. వారి దగ్గర నుండి ఇరవై బైకులు స్వాధీనం. నిందితుడు కామారెడ్డికి చెందిన బైక్ మెకానిక్ నవీన్ గౌడ్ ద్విచక్ర వాహనాలను టార్గెట్ చేసి మారు తాళాలతో దొంగిలింపు. అతనికి సహకరించిన మరో ఇద్దరు బైక్ దొంగలు దేవరాజు, ప్రశాంత్. ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఇరవై వెహికల్స్ అండి, ట్వంటీ వెహికల్స్. దాంట్లో వేరియస్ వెహికల్స్ ఉన్నాయి. Royal Enfield, K T K T M and Bajaj Pulsars, ఇవన్నీ కొద్దిగా. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఎంఓ ఏంటంటే డేలో ఆ ఏరియాలో తిరగడం, ఏరియాలో తీసి మంచి వెహికల్ అంటే కాస్ట్లీ వెహికల్ని టార్గెట్ చేసుకోవడం, నైట్లో వచ్చేసి అదే ఏరియాలో పోయి వాళ్ళు మెకానిక్ కాబట్టి దాన్ని ఓపెన్ చేసుకోవడము, కట్ చేసుకొని వెళ్ళిపోవడము, ఇట్లా ఈ ముగ్గురు టీం తిరిగేసి ఈ దొంగతనం చేసుకోవడం, రాత్రి రాత్రి కామారెడ్డి ఏరియాలోకి వెళ్ళిపోవడం, వాళ్ళకు అమ్ముకోవడం వీళ్ళు జరిగింది.
కా- కామారెడ్డి కామారెడ్డి ఏరియాలో ఒక్కరికి అమ్ముతుండా, ఇంకా చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్?
పదహారు మంది చెప్పాను కదండి, సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. సిక్స్టీన్ మెంబర్స్కి ఎస్ సిక్స్టీన్ మెంబర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క వెహికల్, అట్లా ఒకరి ఒకరు దాదాపు అందరు మెకానిక్లే ఉన్నారు వాళ్ళు.
అందరూ మెకానిక్లే కదా సార్?
అట్లయితేనే వాళ్ళు సేల్ చేయడం కానీ, దాంట్లో మాడిఫై చేయడం కానీ, నెంబర్ ప్లేట్ మార్చడం కానీ అవన్నీ చేస్తారు. వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ సిటీలో అయితే పోలీసు ఇక్కడ అబ్జర్వేషన్లో మళ్ళీ దొరుకుతాయనే ఉద్దేశంతో వీళ్ళు పల్లెటూళ్ళల్లో విలేజెస్లో వెళ్ళిపోయి ఇది అమ్ముకుంటే వాళ్ళు అక్కడక్కడ తిరుగుతారు కాబట్టి పోలీసులు దృష్టిలోకి రాదనే ఉద్దేశంలో వీళ్ళు అమ్ముకోవడం జరిగింది. అక్కడ పల్లెటూరు ఆర్సీ తోటి వాళ్ళకి ఎవరు అడగరు, అక్కడ ఆర్సీ అడగరు అనే ఉద్దేశంలోనే వాళ్ళకు పంపించారు.
వాళ్ళకి ఆర్సీ కూడా ఉండాలి కదా సార్, ఆర్సీ కూడా ఉంది.
ఆర్సీ ఉండదు కదా.
ఇవి కాస్ట్ అండ్ క్వాలిటీ బైక్స్ ఉన్నాయి కదా సార్, వీళ్ళ ఇంటెన్షన్ ఏమైనా ఉందా స్పెషల్గా?
సారీ,
ఇవి క్వాలిటీ అండ్ కాస్ట్కి సంబంధించి ఉన్నాయి, హయ్యర్ ఉన్నాయి, అందులో కూడా టియర్ వెహికల్స్ ఉన్నాయి కదా, సో వీళ్ళకి ఏమైనా స్పెషల్ ఇంటెన్షన్ ఉందా?
ఎస్, ఇప్పుడు దాంట్లో నెంబర్ తర్వాత ఇప్పుడు నెంబర్ లేకుండా చాలామంది తిరుగుతున్నారు కదా, ఇది అమ్మేసుకుంటే చాలు. వాళ్ళకి ఏంటంటే ఎట్లా అమ్మడం కాదు, కాస్ట్లీ వెహికల్ ఉంది, దీన్ని అమ్ముకోవడము, అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం మాత్రమే ఉంది వాళ్ళకి. కానీ దీంట్లో తర్వాత పర్యవసానం వాళ్ళకు అవసరం లేదు. అది పల్లెటూరులో ఎవరు మెకానిక్ ఇచ్చేస్తే వాళ్ళు కొద్దిగా తక్కువ రేటుకి అమ్మడం, తక్కువ రేట్ అంటే కూడా దాదాపు ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఒక్కొక్క వెహికల్ అమ్ముతున్నారు. టూ ల్యాక్స్ వర్త్ మినిమం ఉంటుంది vehicle. Forty thousand fifty thousand అంటే ఎవరైనా ఈజీగా కొనేస్తారు. అట్లానే వీళ్ళు కొనుక్కోవడం జరిగింది, ఇది అమ్మడం జరిగింది.
ఇది own Vehicle.
This is.